నమస్తే Ragachandra ఛానల్ అండి. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. నేను ఈ కార్తీక మాసాన్ని దాదాపు గత 35 ఏళ్ల నుంచి చేస్తున్నానండి. చేస్తా అంటే నా స్నేహితులు, బంధుమిత్రులు చాలామంది నువ్వు కార్తీక మాసం గురించి చెప్పు, కార్తీక మాస మహత్యం చెప్పు ప్రతిరోజు అని చాలామంది నన్ను అడుగుతున్నారు.
కార్తీక మాసం అంటే ఏందమ్మా?
కార్తీక మాసం అంటే మామూలుగా సంవత్సరంలో కార్తీకాలు ఇప్పుడు మనకు తెలిసి అందరికి మనకు తెలుగు నెలలు 12 నెలలు ఉన్నాయి కదా, దాంట్లో కార్తీక మాసం చాలా మహిమ కలిగిందనమాట. ఈ కార్తీక మాసం అనేది ఎప్పుడు వస్తుంది అంటే ఈ దీపావళి రోజు, దీపావళి అమావాస్య రోజు నుంచి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. దీపావళి పోయిన అమావాస్య పోయిన తర్వాత వచ్చే పాడ్యమి నుంచి మనము కార్తీక స్నానాలు మొదలు పెట్టాలి. ఈ కార్తీక మాసం యొక్క స్నానాలు ఎందుకు చెయ్యాలి, దాని అవసరం ఏమిటి, ప్రాముఖ్యత ఏమిటి అనే విషయం గురించి చాలా మందికి తెలిసిండొచ్చు. చాలామంది కార్తీక మాస స్నానాలు చేస్తూ ఉంటారు కూడా. కానీ చదువుకున్న వాళ్ళందరూ కూడా చదవగలగాలి, చదువురాని వాళ్ళు కూడా తెలుసుకోవడానికి ఇదొక మంచి మార్గం అన్నమాట. అసలు ఈ కార్తీక స్నానాలు మనం ఎందుకు చెయ్యాలి, దాని అవసరం ఏముంది అంటే, ఈ కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ప్రవేశిస్తాడు. ఈ తులారాశిలో ప్రవేశించినప్పుడు ఆ గంగాదేవి అంటే మనకు గంగా ఎక్కడ ఉంటుంది? ఉత్తరప్రదేశ్లో, భారతానికి ఉత్తరాన కాశీ, గయా ఇలాంటి చోటు ఉంటుంది. అందరికీ గంగా అందుబాటులో ఉండదు. గంగా స్నానం చెయ్యాలంటే కాశీ, బ్రహ్మపుత్ర ఇట్లా పైకి పోయి మనము అంటే ప్రయాగ, కాశీ, తర్వాత హరిద్వారు, ఋషికేశ్ ఇవన్నీ కూడా గంగా ప్రవాహం ఒడ్డున ఉంటాయి. ఆడికి పోయి స్నానం చేయాలి అందరికీ కుదిరే పనేనా? కుదురుతుంది, కుదరదు. కానీ ఆ భగవంతుడు ఈ సమయంలో అంటే ఈ సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశించినప్పటి నుంచి ప్రతి జలములో, ప్రతి నదిలో, పారాడే నదిలో కానీ, కోనేట్లో కానీ, చెరువుల్లో కానీ, బావుల్లో కానీ ఎక్కడ నీరు ఉన్నా ఆ నీరులో అంతటా గంగాదేవి ప్రవేశం ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో గంగా స్నానం, చల్లనీటి స్నానము చేయడం వల్ల ఆ గంగా స్నానం చేసినంత ప్రతిఫలం వస్తుంది. ఇంకొకటి ఏమంటే ఈ కార్తీక మాసంలో స్త్రీలు అంటే బాలలు, చిన్న పిల్లలు, వృద్ధులు, రోగులు అంటే అనారోగ్యంగా ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు తప్పనిచ్చి చల్లనీళ్ళు చేసుకోగలిగే శక్తి సామర్థ్యాలున్న ప్రతి ఒక్కరు కూడా చన్నీటి స్నానం చేయడం చాలా మంచిది. అంత శక్తి ఉండి కూడా వేడి నీటితో స్నానం చేస్తే కళ్ళుతో స్నానం చేసినంత పాపం వస్తుందని ఈ పురాణంలో చెప్పబడింది. కాబట్టి ఎందుకు మనము కార్తీక మాసము ఎందుకు గొప్పది అంటే, ఇదిగో సూర్యుడు ఈ విధంగా తులారాశినందు ప్రవేశిస్తాడు. ఈ కార్తీక మాసం ఎందుకు మనం ఆచరించాలి అంటే, మనకు ప్రతి మానవుడికి 4 దశలు ఉంటాయి. ఏది? బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం. ఈ 4 దశలలో తెలుసో తెలియకో మనం ఎన్నో పాపాలు చేస్తుంటాం. అలాగే నిద్రపోతున్నప్పుడు కానీ, మెలకు నందు కానీ, జ్ఞానంతో కానీ, అజ్ఞానంతో కానీ ఎన్ని రకాలుగా మన మనసులో తలచినా కానీ చేతితో చేసిన పాపాలు ఎన్నో ఉంటాయి. అలాంటి పాపాలన్నీ కూడా ఈ కార్తీక మాసాన్ని ఆచరించడం వలన సర్వ పాపాలు కూడా నివృత్తి అవుతుంది. ఏ విధంగా అంటే, అగ్నిలో పడే దూది వలె, మనం అగ్గి అనుకోండి, అగ్ని రగులుతా ఉంది, దాంట్లో ఒక దూది వేస్తే ఎలా దహించిపోతుందో ఈ కార్తీక మాసం వ్రతం వలన ఆ మానవుడి యొక్క పాపాలు దహించిపోతాయనేసి స్కాంద పురాణంలో చెప్పబడింది. ఈ కార్తీక మాసానికి అధిదేవుడెవరు? దామోదరుడు. దామోదరుని ప్రీత్యర్థ్యం అని మనసులో అనుకొని ఈ కార్తీక స్నానాలు చెయ్యాలి. ఏ విధంగా చెయ్యాలి అంటే, పారే నదులలో కానీ, పారే ఏట్లో కానీ, లేదా చెరువులలో కానీ, కోనేట్లలో కానీ, మనకు ఎక్కడ వసతి ఉంటే అక్కడ ఆ ఏటి దగ్గరకు కానీ, నది దగ్గరకు కానీ, సముద్రమునందు కానీ వెళ్ళి ఆ నదీ తీరం వైపు ముఖం పెట్టి 3 దోసిళ్ళ నీళ్ళను తీసి ఆ నది ముందస్తుగా ఈ బ్రొటన వేలిని నీటిలో ఇట్లా ఆలోచన చెయ్యాలి. అంటే ఇలా కదిలిపాలి. కదిలిపిన తర్వాత 3 దోసిట్లతోటి నీటిని ఒడ్డున చల్లాలి. చల్లి నిశ్శబ్దంగా కార్తీక దామోదరుని ప్రీత్యర్థ్యం కార్తీక మాస స్నానాన్ని ఆచరిస్తున్నానని సంకల్పం చెప్పుకొని, మన గోత్రనామాలు చెప్పుకొని, తర్వాత మన పేరు, కుటుంబం యొక్క క్షేమం గురించి ఇవన్నీ చెప్పుకొని ఆ 3 మునకలు వేయాలి. నిశ్శబ్దంగా 3 మునకలు వేసి తర్వాత 3 దోసిళ్లతో ఒడ్డున నీళ్లు వెదజల్లి తర్వాత ఒడ్డుకొచ్చి మన చీర కుచ్చుళ్ళు అంటే ఆ బట్టలు ఉండే కొసలు బాగా పిండేయాలి. అది యక్షతర్పణం అంటారు. చేసి పొడి వస్త్రాన్ని ధరించి అలాగే నది ఒడ్డున కానీ శివ ఆలయంలో కానీ, వైష్ణవాలయంలో కానీ, రావి చెట్టు అందు కానీ, తులసి దగ్గర కానీ దీపార్చన చెయ్యాలి. ఈ విధంగా చేసి ఈ కార్తీక పురాణాన్ని ఇంట్లో కానీ, గుళ్ళో కానీ, తులసి కోట వద్ద కానీ, రావి చెట్టు మొదట్లో కానీ కూర్చొని కార్తీక పురాణాన్ని మనకు ఎక్కడ వీలుంటే అక్కడ కార్తీక పురాణాన్ని చదువుకోవాలి. అలాగే స్త్రీలైతే ఈ కార్తీక మాసాన్ని ఆచరిస్తే స్త్రీలు తులసి చెట్టుతోటి దీపాన్ని బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. అలాగే పురుషుడైతే ఈ ఉసిరిక చెట్టు, కొన్ని చోట్ల నెల్లికాయలు అంటారు, కొన్ని చోట్ల ఉసిరికాయలు అంటారు. ఈ ఉసిరిక కొమ్మను, కాయలతో కూడిన కొమ్మను దీపంతో బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. ఈ విధంగా కార్తీక మాస స్నానాలు ఆచరించాలి. తెల్లవారుజామునే సుమా, సమయం నేను చెప్పలేదు కదా, తెల్లవారు సూర్యోదయ పూర్వం కొన్ని రోజులు 4 గంటల నుంచి, కొన్ని రోజులు 5 గంటల నుంచి, కొన్ని రోజులు 3 గంటల నుంచే తులారాశిలో ఉంటాయన్నమాట. ఆ విధంగా చెయ్యగలిగే వాళ్ళు చెయ్యండి, చెయ్యలేని వాళ్ళు 4, 4:30 సమయం లేచి కాలకృత్యాలు తీర్చుకొని, అందరికీ ఇప్పుడు నదులు అందుబాటులో లేవండి, కొందరికి మాత్రమే నదులు అందుబాటులో ఉన్నాయి, అందరికీ లేవు కదా. అలాంటి వాళ్ళు నూతులు, ఇప్పుడు నూతులు కూడా లేవు, నుయ్యులు కూడా పూడ్చివేయబడ్డాయి, బోర్లు వచ్చినాయి, కొళాయిలు వచ్చినాయి. మనము బిందెలతో, ఇంకా వసతి లేని వాళ్ళు బోర్ల నుంచి నీళ్లు కొట్టుకొని డైరెక్ట్గా పోసుకుంటారు. ఆ వసతి లేని వాళ్ళు కూడా నీటి నుంచి వాటర్ వస్తాయి కదా, కొళాయిలో నీళ్ళు వచ్చినప్పుడు నిండు బిందె నీళ్లు పట్టుకొని పోసుకుంటారు. ఇలా వాడని నీటిని స్నానం చేస్తారు. స్నానం ఆచరించేటప్పుడు ఈ శ్లోకం చదువుకోవాలండి. తులారాశింగతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవ రూపేణ సా సంపూర్ణ భవేత్ తదా అనే శ్లోకాన్ని చదువుకోవాలి. ఒకవేళ అందరికీ ఇది రాదు కదా, చదువుకున్న వాళ్ళు, సంస్కృతి వచ్చిన వాళ్ళు నేర్చుకొని చదవగలుగుతారు. రాని వాళ్ళు ఏం చేయాలి? గంగే చయమునే చైవ గోదావరి బ్రహ్మపుత్ర అనే శ్లోకాన్ని చదువుకొని ఆ స్నానాన్ని ఆ నీళ్లతో తల స్నానం చెయ్యాలి. మరి ఈ స్నానం చేసేటప్పుడు సబ్బు వాడకూడదండి. సబ్బుతో రుద్దకుండా ఉసిరిక పొడితో కానీ లేదా శనగపిండితో కానీ ఒళ్ళు రుద్దుకోవాలి. లేదు ఒట్టి నీళ్ళతో స్నానం చేసేసి తల స్నానం చేసి పూజ చేసుకోవాలి. సాయంత్రం పూట మనం సబ్బుతోటి స్నానం చెయ్యొచ్చు. ఈ 30 రోజులు తలకు నూనె పెట్టకూడదు, అలంకరణ వస్తువులు వాడరాదు, అది గుర్తు పెట్టుకోండి. అంటే ఇప్పుడు కాటుక పెట్టుకోవటము, తర్వాత లిప్స్టిక్లు రుద్దుకోవటం ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి సౌందర్య సాధనాలు వాడరాదు. ఇది ఒక నియమం. ఇది ఏ విధంగా అంటే దాన్ని ఏ విధంగా పాటిస్తున్నారు చూడండి. తొలి రోజు కార్తీక మాసం తొలి రోజు పారాయణం ఏమంటే కార్తీక మహత్యం గురించి జనక మహర్షి ప్రశ్నిస్తున్నాడు. ఎవరిని? వశిష్ఠుని. శౌనకాది మహామునులు నైమిశారణ్యంలో సూత మహర్షి తన ఆశ్రమంలో శౌనకాది మహర్షులను మునులను పెట్టుకొని ఆశ్రమంలో ఉండి ఆయన అనేక రకాల పురాణాలను, వ్రత చరిత్రలను, వేదాలను, వేదాంతాలను చర్చిస్తూ వాళ్ళకి నేర్పించేవాళ్ళు. ఒకరోజు శౌనకాది మహామునులందరూ కలిసి సూతుణ్ణి ఇలా అడిగినారు. ఏమని అడిగారంటే, వ్రతంలో కన్నిటికంటే ప్రతి వర్ణభేదము లేకుండా, ఉన్నవాడు లేనివాడు అనే కులమత భేదాలు ఏమీ లేకుండా ఆచరించగలిగిన ఈ కార్తీక పురాణం యొక్క మహత్యం గురించి చెప్పమని అడిగారు. అప్పుడు సూత మహర్షి ఏమని చెప్పినాడంటే, సూత మహాముని అదే అనుమానము ఎవరెవరిని అడిగినారంటే బ్రహ్మ మహావిష్ణువుని, అలాగే లక్ష్మీదేవి శ్రీమన్నారాయణ్ణి, అలాగే పార్వతీదేవి శివుణ్ణి కూడా అడిగిందంట. ఇట్లా కార్తీక మహత్యం గురించి వివరించు, ప్రజలు అని తెలుసో తెలియకో అనేక రకాలైన పాపాలు చేస్తారు కదా, ఆ పాప భారాల నుంచి ఎలా తప్పించుకోవాలని పార్వతీమాత ఆయన అడిగింది. ఎవరిని? శివుణ్ణి అడిగింది. అప్పుడు ఆ పరమశివుడు పార్వతీదేవితో ఏమన్నాడంటే, ఇదే అనుమానము ఈ జనష్ట మహర్షితో జనక మహారాజు ఆయన వశిష్ఠ మహర్షిని అడిగాడు, ఒకసారి ఆ విధానం విను పార్వతీదేవి అనేసి చెప్తారనమాట. ఇక్కడ వశిష్ఠుడు జనక మహారాజు రాజ్యానికి వచ్చినాడు, మిథిలా నగరానికి. ఆయన వచ్చేసరికి ఆ వశిష్ఠునికి జనకుడు సకల ఉపచారాలు చేసి మర్యాదలు చేసి ఆయన కూర్చున్న తర్వాత తండ్రి వశిష్ఠుడు తన రాక ఏమిటి అని అడిగినప్పుడు వశిష్ఠుడు, నేను మహాయజ్ఞాన్ని ఒకటి తలపెట్టినాను, దానికి కావాల్సిన సంబరాలు, ధనము ఇవన్నీ కూడా నువ్వు ఇస్తావనేసి ఆశతో వచ్చాను అని చెప్తారు. దానికి తప్పకుండా మునివర్య, మీకెంత కావాలనో అంత సహాయం నేను చేయగలను, కానీ నాకు ఒక అనుమానం ఉంది, కార్తీక పురాణం గురించి తెలుసుకోవాలని, కార్తీక స్నానాలు ఎలా చేయాలని తెలుసుకోవాలి, ఎందువలన చెయ్యాలి, ఆ విషయాలు నాకు సవివరంగా చెప్పమని అడుగుతాడు జనకుడు. అప్పుడు వశిష్ఠుడు ఏమని చెప్తాడంటే, మహారాజా, ఇది జాతి కుల భేదములు విచక్షత లేకుండా, స్త్రీ పురుషులు అనే విచక్షత లేకుండా ప్రతి ఒక్కరూ చెయ్యగలిగినదే. ఉదయపూర్వమే తెల్లవారుజామున సూర్యోదయానికి ముందర లేచి నది స్నానాలు చేసి అక్కడ యక్షతర్పణం ఇచ్చి, నేను ముందు చెప్పాను కదా ఆ విధి విధానం అంతా చెప్తారు. చెప్పి నేతి దీపంతో ఆలయాలందు శివాలయం కానీ వైష్ణవాలయంలో కానీ, ఇవి వీలు లేనప్పుడు తులసి కోటందు కానీ, ఇక్కడ రావి చెట్టు మొదట్లో కానీ నేతితో దీపం పెట్టమని చెప్పారు. మరి కొందరికి అనుమానం రావచ్చు, ఆవు నెయ్యి ఒకప్పుడు పుష్కలంగా దొరికేది, ఏ కల్తీ లేని ఆవు నెయ్యి దొరికేది. ఈ కాలము ఆవు నేతితో దీపారాధన అందరికీ ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అచ్చమైన ఆవు నెయ్యి 1000 రూపాయలు 1600 ఉంది. కల్తీ ఆవు నెయ్యి తీసుకున్న అంత అది కూడా విపరీతమైన ధర. ఈ ధరలతో అవన్నీ పెట్టి చేయగలిగి ప్రతి ఒక్కరికి భగవంతుని పూజ చేసుకోవాలనే ఆశ ఉంటుంది, కానీ ఖర్చుతోటి భయపడి వెనకాడతారు కదా. అదేమి భయం వద్దమ్మా. మనం రోజు చేసే దీపపు నూనె ఉంటుంది కదా, ఆ నూనెలోనే కొద్దిగా ఆవు నెయ్యి కలిపితే ఆ దోషం పోతుంది. ఆ నేతితోటి పొద్దున్నే తెల్లవారుజామున ఇంటి ముందర దీపాలు పెట్టండి. అంటే లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానానంతరము వీలున్న వాళ్ళు గుళ్ళల్లో పెట్టండి, వీలు లేని వాళ్ళు ఇంటి ముందర తులసికోట దగ్గర పెట్టండి, అలాగే దేవుడి ముందర పెట్టండి. అలాగే విష్ణు సహస్రనామాలు, శివార్చన, ఇళ్ళల్లో శివుని యొక్క లింగం ఉంటే కొద్దిగా ఆయనకి రుద్రాభిషేకం అన్నీ చేసుకోలేము కదా, తెలిసిన వాడు చేసుకుంటాడు, తెలియని వాడి పరిస్థితి ఏమి అంటే మృత్యుంజయ మంత్రం సహజంగా 2 లైన్లే చక్కగా దాన్ని చదువుకుంటూ మృత్యుంజయ మంత్రంతో ఆ శివార్చన శివాభిషేకం చేసుకొని, అలాగే మహానారాయణి తలుచుకొని అదే విష్ణు సహస్రనామాలు చదువుకోవడం వలన తర్వాత మధ్యాహ్నము చక్కగా ఈ పూజలంతా అయిపోయిన తర్వాత మనము సత్సంగం చేయడం వలన ఈ విధంగా సాయంత్రం అయిన తర్వాత సాయంత్రం పూట గుళ్ళల్లో ఎవరికి వీలు గుడికి దగ్గరగా ఉన్నప్పుడు శివాలయం కానీ వైష్ణవాలయం కానీ ఈ ఆలయాలకు పోయి అక్కడ దీపార్చన చేసుకొని అక్కడ పురాణ కాలక్షేపం చేసి ప్రతిరోజు ఈ కార్తీక పురాణాన్ని చదవాలి. ఈ విధంగా చేసుకుంటూ రావడం వలన మనకు తెలిసి తెలియక చేసే పాపాలన్నీ కూడా నశించిపోతాయి. ఈ విధంగా అని ఆయన చెప్పాడు. పాపము మోక్షమునకు అర్హులు. ఒకవేళ చాలామంది చేయలేని వాళ్ళు ఉంటారు, రోగిష్టులు ఉంటారు, అలాగే వృద్ధులు ఉంటారు, ఇలాంటి వసతి లేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఏం చేయాలి అంటే చేసే వాళ్ళని చూసి నమస్కారం చెయ్యాలి. చేస్తే వాళ్ళకు కూడా కార్తీక మాసం చేసినంత పుణ్య ఫలితం వస్తుందన్నమాట. ఈ విధంగా స్కాంద పురాణంలో చెప్పబడిందని వశిష్ఠుల వారు జనకుల వారికి చెప్పారు. ఇది మొదటి రోజు యొక్క కార్తీక పురాణ మహత్యం. ఓం శ్రీ దామోదరాయ నమః. నమో నమః.